జయ దుర్గా భవానీమా. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగానే ఉన్నారని ఆశిస్తున్నాను. డైలీ లాగా ఈరోజు కూడా కొంతమంది నేమ్స్ తీసుకొచ్చాను. నిన్న మీరు బాబుకి ఐ ఆపరేషన్ దానికి చెప్పాను కదా, బాబు బాగానే ఉన్నారు, బాగానే సక్సెస్ఫుల్గా ఆపరేషన్ అయింది. ఓకే, అదంతా మీ అందరి వల్లనే, మీ బ్లెస్సింగ్స్ వల్లనే తనకంతా బాగుంది. అందు మీ అందరికీ చాలా thanks. ఈరోజు కూడా నేమ్స్ చెప్తున్నాను, వాళ్ళకు కూడా మీ బ్లెస్సింగ్స్ కావాలి. అలాగే మీకు ఏదైనా కోరుకుంటే కూడా మీరు కోరుకోండి, పాజిటివే కోరుకోండి. ఓకే. వాసు, సిద్ధార్థ కృష్ణ రాఠోడ్, ఇందిరా, జగన్, కే శిరీష, వీళ్ళు గవర్నమెంట్ జాబ్ కోసం అడుగుతున్నారు. T Padmavathi, T Ramanjaneyulu, Sunitha tiger, N Satyaveni, Ganga Lakshman, Akshay Phani Chaganti, okay, Guvvala Ram, Veera Venkata Naga Durgadevi, వీళ్ళొకరు, నరసింహారెడ్డి, శ్రీశైలం మల్యాల, రమ్య విఆర్ఎస్ అని ఉంది, సునీత ముత్యాల, శ్రీలత, రవితేజ వీరవేణి, లిటిల్ హార్ట్స్ 2025 వీళ్ళ ఐడితో పెట్టారు. Ramana Veeraja, toxic YT 1223, Raghavendra Kiran Durgi, thanks for your compliments మా. రామేశ్వరి, అమృత అనిల్, రాజు లాస్య, సులేమాన్ కారంపొడి, దయావని, రిషిక, భారతి శేఖర్, భీమేష్ రాజేశ్వరి, నాగమణి నక్కిన, సాయి లక్ష్మి, మరగాని విజయ్, దొంతు రేణుక, శివ, జ్యోతి అర్క, లక్ష్మీ శ్రీనివాస్, రుక్సానా పఠాన్. హస్బెండ్ మారుతారమ్మా, కొంచెం వెయిట్ చేయండి. అంత స్పీడ్గా అయిపోవాలంటే వాళ్ళకు కూడా కొంచెం భగవంతుడు మైండ్ మార్చాలి కదా. పోలూరు కృష్ణవేణి, కె హేమలత, సుబ్రహ్మణ్యం, దున్నా జీవిత, మంజుల, లావణ్య పల్లెబోయిన, పావని రాజేంద్ర ప్రసాద్, లక్ష్మీ బాలు. ఓకే, ఇంకా చాలామంది నేమ్స్ చదివాను. త్రివేణి, అనిత వలస, రూపేశ్వర్ కానీ, ఇంకా అందరివి చదివాను. ఈరోజు కొంచెం లేట్ అయింది. బ్లెస్సింగ్ స్టార్ట్ చేద్దాం. మీ కోరికలు ఏంటో కూడా మీరు కోరుకోండి అమ్మా. ఇప్పుడు చెప్పిన వాళ్ళందరికి కూడా మీ బ్లెస్సింగ్స్ కావాలి. ఓకే.
ఓకే, ఈరోజు మీ పర్సన్స్ ఫీలింగ్స్ ఇవన్నీ చూద్దాం. మీ గురించి తలుచుకోండి, మీ పర్సన్స్ గురించి తలుచుకోండి. ఎలా ఉంది సిచ్యువేషన్ అనేది చూద్దాం. ఏం చేయాలో అర్థం కాని పొజిషన్లో ఉన్నారు. మీరు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, మీ పర్సన్స్ కూడా. అంటే అంత చిక్కుముడుల్లాగా అన్నట్టుగా అనిపిస్తుంది. మీ లైఫ్లో గ్రోత్ అనేది లేదు. ఎటు చిక్కుకుపోయారో కూడా అర్థం కావట్లేదు. మీ పర్సన్ అంతే, మీరు అంతే. ఆ దారి నుంచి, అంటే ఆ చిక్కుముడుల నుంచి బయటపడటానికి మీరు ఎంతో ప్రయత్నిస్తున్నారు. మీ పర్సన్ కూడా చాలా ట్రై చేస్తున్నారు. వాళ్ళ లైఫ్లో ఒక విధంగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీ లైఫ్లో ఒక విధంగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాళ్ళు కూడా దాని నుంచి బయటపడాలని చూస్తున్నారు, మీరు అందులో నుంచి బయటపడాలని చూస్తున్నారు. భగవంతుడే మీకు దారి చూపిస్తారు. భగవంతుడే మీరు ఏ విషయాన్ని ఆలోచిస్తున్నారో దానికే భగవంతుడే మిమ్మల్ని ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటారు. మీ చుట్టూ ఎవరు ఎంతమంది ప్లాన్స్ వేసి మిమ్మల్ని డౌన్ చేయాలి అని చెప్పి అనుకున్నా భగవంతుడు అది కానివ్వరు. అర్థమైందా? అంటే మీ ఆశలు, కోరికలు ఇవన్నీ కూడా కొంతమంది నాశనం చేయాలి అని అనుకుంటున్నారు. అంటే మీ లైఫ్లో గ్రోత్, సక్సెస్ అనేది ఉండకూడదు అనని థర్డ్ పర్సన్స్ ఎక్కువగా ట్రై చేస్తున్నారు. కాబట్టి భగవంతుడు ఎల్లప్పుడూ మిమ్మల్ని కాపాడుతూనే ఉన్నారు. అది మీరు కూడా గ్రహించుకోవాలి. అంతా మీకే ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నట్టుగా మీరు దూషించుకుంటాం, దేవుణ్ణి దూషించటం, లేదంటే మిమ్మల్ని మీరు తిట్టుకుంటాం, ఇలాంటివి చెయ్యొద్దండి. అలాంటివి చేయటం వల్ల మీకు పాజిటివ్గా జరిగేవి సిచ్యువేషన్స్ అవన్నీ మారిపోతాయి. అందుకు చెప్తున్నా. మీ పర్సన్స్ ఎవరన్నా కానీ మీకు దూరంగా ఉంటే మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి అని చెప్పి చూస్తున్నారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే మీ నుండి కూడా ఏదైనా మెసేజెస్ వస్తాయా అని చెప్పి వాళ్ళు ఎదురు చూస్తున్నారు.
అంటే మీరు వాళ్ళ దాని గురించి ఎదురు చూస్తున్నారు, వాళ్ళు మీ గురించి ఎదురు చూస్తున్నారు. ఏదన్నా మాట్లాడాలి, చెయ్యాలి, వాళ్ళు మీతోటి ఏదో చెప్పాలి అని కూడా ఫిక్స్ అవ్వారు. చెప్పాలి అంటే వాళ్ళ లైఫ్ డెసిషన్ తీసుకోవాలి అని సగం ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఫాలో అవుతున్నారు అంటే మిమ్మల్ని ఎప్పటికప్పుడు ఫాలో అవుతున్నారు వాళ్ళు. మీరు వాళ్ళు ఎలా ఉంటున్నారో మీరు తెలుసుకుంటున్నారు. ఇక్కడ బ్యాలెన్స్, లైఫ్లో బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు వాళ్ళు. వాళ్ళే కాదు, మీరు కూడా అట్లాగే ఉన్నారు, మీ పొజిషన్ కూడా అలాగే ఉంది. లైఫ్లో బ్యాలెన్స్ చేసుకోవాలి అని అనుకున్నా కానీ పరిస్థితులను బట్టి మీ ముందుకు అడుగు వేయలేకపోతున్నారు. ఎన్నో ఆటుపోట్లు తట్టుకున్నారంటే మీ మధ్యన ఈ థర్డ్ పర్సన్స్ అడ్డుగోడలాగా ఎంతో కట్టారు. అంటే మాటల ద్వారాగా మిమ్మల్ని హింస పెట్టటము, మీ ఇద్దరి మధ్యన దూరాలు పెంచేయటము, మీ మధ్యన ఇద్దరంటే అందరు మేల్ ఫీమేల్ అందరూ వస్తారమ్మా ఇక్కడ. మీ మధ్యన దూరాలు పెంచటం, సఖ్యత అనేది లేకుండా ఉండటం, మాటలు మిమ్మల్ని అన్ని విధాలుగా మీ పార్ట్నర్స్ అయినా కానీ ఎవరిదైనా కానీ అన్ని విధాలుగా వస్తుంది ఇక్కడ. మీరు మీ పర్సన్స్కి ఎంత హెల్ప్ చేయాలి అని చెప్పి మీరు ఎంత తాపత్రయపడుతున్నారో అదంతా వాళ్ళకి అర్థం కాక అంటే విధ విధాలుగా ఆలోచించటం, అంటే వాళ్ళకి మీరేదో చెడు చేస్తున్నారు అన్నట్టుగా మీరు వాళ్ళు ఫీల్ అవ్వటం మీ విషయంలో వీళ్ళకి అర్థం కాదు, ఇప్పుడే అర్థం కాదు. ఇప్పుడే అర్థం కాదని చెప్పాను కదా. వాళ్ళ థర్డ్ పర్సన్స్ వేసే ప్లాన్స్ ఏంటో మీ పర్సన్స్కి అర్థం కావట్లా ఇక్కడ. ఎంతో అంటే వాళ్ళ మనసులో, ఈ థర్డ్ పర్సన్ మనసులో చాలా సీక్రెట్స్ దాగున్నాయి. అది మీ పర్సన్కి అర్థం కావకే మీ వాళ్ళ చుట్టూ తిరుగుతా, వాళ్ళ చెప్పిన మాటలు వింటా ఇవన్నీ చేయటం అని అనేది జరుగుతుంది ఇక్కడ. ఇవి మీ పర్సన్ తెలుసుకుంటాం ఒకసారి స్టార్ట్ చేస్తే ఆలోచన విధానం అనేది ఇంకా వాళ్ళు చూపించడం అనేది ఇది అవ్వట్లేదంటే ఆలోచించట్లేదు, వీళ్ళు ఏం చెప్తున్నారు అని గ్రహించుకుండే శక్తి వీళ్ళల్లో చాలా వాటికి డౌన్ అయిపోయింది. టైం ఉంది, ఎందుకంటే కొంచెం దెబ్బతింటేనే వీళ్ళకి అర్థమవుతుంది ఏంటి what is what అని అనేది. చాలా సీక్రెట్స్ ఉన్నాయి ఈ థర్డ్ పర్సన్ మనసులో. అది బయటేస్తాడు భగవంతుడు, బయటేస్తాడు. మీ విలువేంటో కూడా మీ పర్సన్కి తెలిసి వచ్చేటట్లా చేస్తాడు భగవంతుడు.
అంటే చూసినవి అన్నీ కరెక్ట్ అని చెప్పి మీ పర్సన్ ఫీలింగ్స్ అనమాట. కాదు, అందులో ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోవాలి నువ్వు అని చెప్పి మీ పర్సన్కి భగవంతుడు చూపిస్తారు ఖచ్చితంగా. అంటే మీ విలువేంటో కూడా తెలియజేస్తారు ఇక్కడ. వాళ్ళ కళ్ళు తెరిపిస్తారు. నువ్వు చేసింది తప్పు, ఇవన్నీ కాదు, నువ్వు చేసింది తప్పు, నువ్వు అర్థం చేసుకుంటంలో తప్పుగా అర్థం చేసుకున్నావు అని చెప్పి మీ పర్సన్కి తెలియజేస్తారు. మా ఇది జనరల్ గైడెన్స్, 40% 50% రెజొనేట్ అవుతుంది, కొంతమంది 100% అవుతుంది అని అంటున్నారు. అందుకు మీకు చాలా thanks. భగవంతుడే వాళ్ళకి దారి చూపిస్తారు, మీకు దారి చూపిస్తారు. అంటే ఎన్నో చిక్కుముళ్ళ నుంచి బయటపడాలి అని చెప్పి మీరు సఫర్ అవుతున్నారు. అంటే మీ లైఫ్లో ఏదైతే జరుగుతుందో దాని నుంచి బయటపడటానికి మీకు దారి దొరకట్లా, కానీ భగవంతుడు మీకు దారి చూపించడానికి ఎన్నో విధాలుగా ప్రయత్నిస్తున్నారు. కీ మీ చేతుల్లోనే ఉంది, కానీ మీకు అది అర్థం కావట్లా. మీకు అది అర్థం కాకే మీరు సైలెంట్ అయిపోతున్నారు. మీ లైఫ్లో గ్రోత్, సక్సెస్ అనేది లేకుండా మీరే చేసుకుంటున్నారు. దారి చూపిస్తున్నాడు, కానీ మీరు అది మీరు గ్రహించుకుంటంలో చాలా డల్గా ఉన్నారు అని దాని అర్థం. ఏం చూపిస్తున్నారు మాకేం అర్థం కావట్లేదు అనుకుంటారేమో. కొంచెం మనసు పెట్టి ఆలోచించండి. మీకు జరుగుతున్న లైఫ్లో జరుగుతున్నవన్నీ ఒకసారి ఆలోచించుకొని రీకాల్ చేసుకోండి. ఒకరు వచ్చి ఏదైనా మాట చెప్పినా దానిలో ఎంతవరకు నిజం ఉంది, ఎంతవరకు అబద్ధం ఉంది అని అనేది మీకే అర్థమవుతుంది. చూడండి, అంటే ఎన్నో ఎత్తుపల్లాలు చూశారు మీ లైఫ్లో, ఎంతో ఆటుపోట్లు తట్టుకుంటున్నారు. ఇంకా ముందు ముందుకి కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ దాని నుంచి కూడా భగవంతుడు బయట వేసేస్తాడు, బయటపడేస్తాడు మిమ్మల్ని. ఆలోచన విధానం కొంచెం మీరు మార్చుకోవాలి. అంటే ఛాలెంజెస్ వస్తాయి, వచ్చినా దాని నుంచి మీరు తట్టుకొని బయట నిలబడితే, అంటే గట్టిగా ఉంటేనే మీకు విక్టరీ అనేది ఉంది. ఆల్రెడీ కొంతమంది ఆ టైం ఫేజ్లోనే ఉన్నారు, కొంతమందికి ఇంకా స్టార్ట్ అవ్వలేదు. అంటే లైఫ్లో అన్నీ కోల్పోయాము అననే దిగులు ఎక్కువగా మిమ్మల్ని వెంటాడుతుందమ్మా. ఏమీ కోల్పోలేదు. ఒక ప్రాబ్లం వచ్చిందంటే దానికి సొల్యూషన్ ఆన్సర్ భగవంతుడు ఇచ్చేస్తాడు. దాంట్లో మీరు దిగులు పడి మీ ఆరోగ్యం మీరు చెడగొట్టుకుంటూ మంచిది కాదు. అదే చెప్తున్నారు ఇక్కడ.
చెప్పాను, అదే చెప్తున్నారు, కోమా స్టేజ్ నుంచి బయటపడండి. అలా చేస్తే మీ ఆరోగ్యం చెడిపోయిందని చెప్పాను కదా. ఆలోచన తగ్గించుకోండి. ఆలోచన తగ్గించుకుంటే మీ లైఫ్లో మీరేమనుకుంటున్నారో అది సాధిస్తారు. అంటే మీ పర్సన్ మీ దగ్గర రావాలి అని అన్నా కానీ అంత మీ చేతుల్లోనే ఉంది. మీ మాటలు అంటే ఎవరైతే ఇందాక అదే మీ నుంచి ఫోన్ కాల్ ఎదురు చూస్తున్నారు అని చెప్పాను కదా, వీలైతే చేయండి, మాట్లాడండి. 1కి 2-3 సార్లు వాళ్ళ ఈగోని బట్టి వాళ్ళు మిమ్మల్ని అవాయిడ్ చేసినా భగవంతుడే మీకు దారి చూపిస్తాడు. వాళ్ళతో మిమ్మల్ని ఎలాగ ఇంటరాక్ట్ చేయించాలి, ఎలా కల్పించాలనేది భగవంతుడే ప్లాన్ వేస్తాడంతే. ర్యాపిడ్ స్పీడ్లో మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని చెప్పి భగవంతుడు కూడా ప్లాన్ వేస్తున్నాడని చెప్పాను కదా, అదే వచ్చింది. ఇక్కడ కొంచెం అంటే గొడవలు కూడా జరగచ్చమ్మా, మీ పర్సన్కి మీకు మధ్యన గొడవలు కూడా జరగచ్చు, అంతే స్పీడ్గా పోవచ్చు కూడా. అంటే మిస్అండర్స్టాండింగ్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి ఇక్కడ. దానివలన కొన్ని రోజులు దూరంగా ఉండటం ఆల్రెడీ జరుగుతుందేమో, మీరు దూరంగా ఉండటం అవన్నీ. అది అయిపోతే త్వరగా మీ పర్సన్, మీ పార్ట్నర్ మీ దగ్గర త్వరగానే వస్తారు. లేదా ఒకే దగ్గర ఉండి కొంచెం ఇదిగా ఉంటున్నారు అని అన్నప్పుడు కొంచెం దూరం అనేది కనిపిస్తుంది. ఆ టైం ఫేజ్ కూడా కంప్లీట్ అవ్వొస్తుంది, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఏ మ్యాటర్ గురించి మీరు డిస్కస్ చేసుకుంటా మాట్లాడుకుంటున్నారో ఇప్పటికీ ఇంకా జరుగుతుంది అంటే జరుగుతుందని అంటే కొంతమంది విషయాల్లో లేండి, ఆ టైం ఫేజ్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు వాళ్ళకి. జరిగి ఉంటే మాత్రం ఇప్పుడు కొంచెం మీరు మాట్లాడుకొని సార్ట్అవుట్ చేసుకుంటాం మంచిది అని చెప్పి చెప్తున్నారు. మాట్లాడుకొని సార్ట్అవుట్ చేసుకుంటే మీ లైఫ్లో కొన్ని అపార్థాలు అనేది తొలగిపోయి మీ మధ్యన సఖ్యత అనేది పెరుగుతుంది అని చెప్పి చెప్తున్నారు ఇక్కడ. ఆ సాడ్నెస్ నుంచి బయటపడతారు. అదే మాట్లాడుకుంటే కొంచెం ఏదన్నా డిస్కస్ చేస్తేనే మీకు అర్థమవుతుంది. డిస్కస్ చేయకుండా మాకంత మంచి జరగాలి అని అనుకుంటాం మూర్ఖత్వం. డిస్కస్ చేసుకుంటేనే మీకు సొల్యూషన్ అనేది దొరుకుతుంది అవతల పర్సన్ నుంచి. ఎందుకు ఇట్లాగా అవాయిడ్ చేస్తున్నారని అన్నా కానీ ఏదైనా కానీ మీకు ఆన్సర్ అనేది తెలుస్తుంది. ఆ దుఃఖం నుంచి బయటపడటానికి మీరు మాట్లాడండి ఫస్ట్. మాట్లాడితేనే మీకు సొల్యూషన్ అనేది. లేదనుకో అదే మంట, అదే బాధతో ఉండి ఆ మంటల్లోనే కాలిపోతున్నట్టు అన్నట్టుగానే ఉంటుంది. అర్థమైందా?
త్వరలోనే కలుసుకుంటారమ్మా, త్వరలోనే కలుసుకుంటారు. కలిసినప్పుడు ఏమేమి సార్ట్అవుట్ చేసుకోవాలో అవన్నీ, అంటే కొంచెం ఇక్కడ సీరియస్ కండిషన్ లాగా అన్నట్లు కనిపిస్తుంది కొన్ని విషయాల్లో. పెద్దల పంచాయతీలు కానీ లేదంటే కోర్ట్ కేసెస్ ఇలాంటివి కానీ ఏమన్నా ఉంటే త్వరగా సార్ట్అవుట్ అవ్వటానికి ఛాన్సెస్ ఉన్నాయి. కానీ అక్కడే మాటలు దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండండి. అందరికీ కాదు, ఎవరికి రెజనేట్ అవుతే వాళ్ళు తీసుకున్నది. మళ్ళీ ఒకటి అవ్వాలి అని చెప్పి మీరు అనుకుంటున్నారు కదా, మాటలను బట్టే మళ్ళీ మీ మధ్యన సఖ్యత అనేది పెరుగుతుంది. అదే అందుకే కొంచెం ఆలోచించుకొని మాట్లాడండి అని అంటున్నా. అంటే కోపాలు పెరిగిపోయి ఈగోల వలన మీ మధ్యన దూరాలు అనేది పెరగటం అలాంటివి ఉంటాయి. అందుకని చెప్తున్నాను, కొంచెం ఆలోచించుకొని మాట్లాడితే అన్నీ సెట్ అవుతుంది. అబద్ధాల మీద అబద్ధాలు చెప్తున్నారు వాళ్ళు మీతోటి అని చెప్పి మీరు ఫీల్ అవుతున్నారు కదా. అంటే వాళ్ళ సిచ్యువేషన్ బట్టి మీ ముందు అబద్ధాలు చెప్పటం ఇలాంటివి స్టార్ట్ చేశారు. అంటే అనేసేది అనేస్తున్నారు, కానీ వీళ్ళు మళ్ళీ ఆలోచిస్తున్నారు, ఎందుకు అట్లా అన్నాము, ఎందుకు ఇట్లా చెప్పాము, దీనివల్ల మాకే ప్రాబ్లం కదా అని కూడా చాలా వాటికి ఆలోచిస్తున్నారు మీ పర్సన్స్. సిచ్యువేషన్ బట్టి, అంటే మీరు అడిగిన దాన్ని బట్టి వాళ్ళు అబద్ధాలు చెప్పుకుంటా ఒకదానికొకటి లింకులు పెట్టేసుకుంటా అన్నట్టుగా ఇది అవుతున్నారు. దానివల్ల వాళ్ళే ఆ బురదలో కూరుకుపోతున్నారు అనేది వీళ్ళకి అర్థం కావట్లా. అర్థం కావట్లేదని చెప్పాను కదా, వాళ్ళే కూరుకుపోతారు అదే ఇదిలో. స్ట్రేంజర్స్ వేరే వాళ్ళ మాటలు విని వీళ్ళు నాశనం చేసుకుంటున్నారు, వీళ్ళ జీవితాన్ని వీళ్ళు నాశనం చేసుకుంటున్నారు. వాళ్ళ మాటలు వీళ్ళు ఎప్పుడైతే వినటం ఆపేస్తారో అప్పుడే వీళ్ళ లైఫ్లో మీ లైఫ్లో అన్ని విధాలుగా సంతోషం అనేది వస్తుంది. ఆ చెప్పుడు మాటలు వినటం అనేది వీళ్ళు తగ్గించుకుంటే పర్వాలేదు, లేదంటే పనిష్మెంట్ మాత్రం బాగా సివియర్గా అనేది ఉంటుంది మీ పర్సన్కి. అట్లా ఇట్లా ఉండదు. భగవంతుడు మీకు దారి చూపిస్తారు, వాళ్ళకి దారి చూపిస్తారు. కాకపోతే మీ పర్సన్ ఆ దారిని చూడటానికి కూడా ఇష్టపడట్లేదు, అందుకే పెయిన్ అనుభవిస్తారు అనింది. ఆ దారి భగవంతుడు చూపిస్తున్నా అంటే గుడ్డోళ్ళలాగా బిహేవ్ చేస్తున్నారు. మంచిని చూడండి రా బాబు అంటుంటే వీళ్ళకి అర్థం కావట్లా. మేల్ ఫీమేల్ అందరికీ చెప్తున్నా, వీళ్ళకి అర్థం కావట్లేదు, చెడునే చూస్తున్నారు. కాబట్టి కొంచెం ఇంకా టైం ఫేజ్ అనేది ఉంది. ప్రాబ్లం అంటే నిజాలు ఏంటో బయటపడేదానికి కొంచెం టైం ఉంది, వెయిట్ చేయండి. అప్పుడే అంటే ఇంకెప్పటికి ఎప్పుడు కానీ అనుకుంటారేమో, వెయిట్ చేయక తప్పదు. భగవంతుడు రాసిన రాతని ఎవ్వరూ తప్పించలేరు. అది తప్పించలేరని చెప్పాను కదా, ఎస్కేప్ అవ్వలేరు అక్కడి నుంచి. వాళ్ళు ఎంతగా మిమ్మల్ని బాధ పెట్టారో దాని దగ్గర ఫలితం కష్టం అనేది పడతారు ఖచ్చితంగా, అక్కడి నుంచి తప్పించుకోలేరు. ఎవరైతే పిల్లలు లేరు అని బాధపడుతున్నారో వాళ్ళకి ఎస్పెషల్లీ పిల్లలు కలుగుతారమ్మా, టెన్షన్ పడద్దండి. ఎందుకంటే చాలామంది సంతానం కోసం కూడా అంటే పిల్లలు లేరు అని చెప్పి ఇంట్లో కూడా చాలా హింసలు పడుతున్నారు. ఆ మాటలతోటి భరించలేక కొంతమందికేనమ్మా ఆ వాటన్నిటి నుంచి కూడా మీకు విముక్తి కలగబోతుంది. భగవంతుడు మీకు సక్సెస్ అనేది ఇస్తున్నారు. ఓకే, ఆ ఫియర్ యాంగ్జైటీ నుంచి బయటపడండి మీరు ముందు ఫస్ట్. బయటపడితేనే అంటే ఆల్రెడీ మీకు మీ పర్సన్స్ వల్ల కొంచెం భయం ఇలాంటివన్నీ పట్టుకుంది. అంటే వాళ్ళు మిమ్మల్ని చూస్తారో లేదో, ఇక లైఫ్లో ఇంకింతేనా, వదిలేసినట్టేనా అని చెప్పి మీరు భయం ఇలాంటివన్నీ చూపిస్తున్నారు కదా. వద్దు అలా అసలు అలా ఆలోచించొద్దండి, పాజిటివ్గా ఉండండి. అది నెగిటివ్గా ఉన్నా కానీ మీ పాజిటివ్నెస్ వల్లనే ఇవన్నీ సిచ్యువేషన్స్ మారుతాయి. అది చెప్తున్నా, సిచ్యువేషన్స్ మార్పు వస్తుంది. మీరు పాజిటివ్గా ఉంటేనే అది జరుగుతుంది, ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి. స్టార్ చెప్పాను కదా, మారుతాయి, మీ లైఫ్ మారిద్ది. మీరు ఎట్లాగా కావాలనుకుంటున్నారో మీ లైఫ్ని అలాగా మార్చుకునే శక్తి మీలోనే ఉందంట. మార్పు అనేది వస్తుంది. ఎక్కువ టెన్షన్ తీసుకోవద్దు. యాంగ్జైటీ అన్నారు కదా, ఎక్కువ టెన్షన్ తీసుకోవద్దు. పాజిటివ్ వేలోనే ఉండండి. ఉండటం వల్ల మీకు అది జరగదు అని అనేది కూడా జరిగే ఛాన్సెస్ కనిపిస్తాయి. మీకే అర్థమైపోయిద్ది మీ లైఫ్లో మీరు అనుకునేది జరుగుతుంది అని చెప్పి స్టార్ కార్డ్ వచ్చింది. చాలా వాటికి మీ పర్సన్స్ ఇంటికి రావట్లేదు ఏంటి, వాళ్ళు మారుతారా, మళ్ళీ మమ్మల్ని దగ్గర తీసుకుంటారా, మళ్ళీ మేము ఒకటవుతామా అని చెప్పి ఆలోచిస్తున్నారు కదా. ఒకటవుతారు, టెన్షన్ తీసుకోవద్దండి. ఒకటవుతారు. మళ్ళీ కొంతమంది ఏంటంటే వచ్చినట్టు వచ్చి మళ్ళీ వెళ్ళిపోవటం ఇలాంటివి జరుగుతున్నాయి, జరుగుతుంది. అందుకే కొంచెం టైం ఇచ్చేసేయండి వాళ్ళకి, ఎక్కువ ప్రెషర్ పెట్టద్దు. వచ్చేది వస్తారు, మళ్ళీ వాళ్ళకి మైండ్ మారి అటు పోకుండా ఉండాలంటే మీరు కొంచెం కంట్రోల్, అంటే కోపం చూపించకుండా అట్లా ఉంటే అంతా బాగానే ఉంటుంది. వచ్చేది వస్తారు ఖచ్చితంగా. ప్రాపర్టీ ఇష్యూస్ ఏమైనా ఉంటే కూడా అవి సార్ట్అవుట్ అవుతాయమ్మా. పదే పదే ఈ కార్డ్ నాకు అనిపిస్తుంది. ఆ చిక్కుముళ్ళ నుంచి బయటపడతారు మీరు. చిక్కుముళ్ళ నుంచి బయటపడతారు. మీ డ్రీమ్స్ ఏంటో అవి ఫుల్ఫిల్ అవుతాయి. మీరు అనుకునేది జరుగుతుంది, అనుకునేది జరుగుతుంది. ఎవరైతే దూరంగా ఉంటున్నారో వాళ్ళందరూ కలుస్తారు, కలుస్తారు ఖచ్చితంగా. ఈ కలిసి మళ్ళీ మీ లైఫ్లో ఒంటరితనం అనేది భగవంతుడు తీసేస్తాడు. మీకంటూ మీరేదై ఎవరినైతే కోరుతున్నారో వాళ్ళ నుంచి మీకు రియూనియన్ అనేది ఉంది. ఆ లోన్లీనెస్ నుంచి బయటపడిపోతారు మీరు, బయటపడతారు. అంటే ఏదైతే మీ పైన నిందలు పడి మీరు బాధపడుతున్నారో అవన్నీ కూడా తొలగిపోతున్నాయి కాబట్టి మీ మధ్యన రీయూనియన్ అనేది ఉంది. ఓకే, ఏంజల్ గైడెన్స్ చూద్దాం. మీ గురించి తలుచుకోండమ్మా. అంటే మీ పర్సన్స్ మీద మీరు ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళు మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు. అదే ఇంకోసారి ఈ తప్పు చేయొద్దండి, వాళ్ళని ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మండి, మీకు ఎప్పుడు మేము తోడుగా ఉంటాము అని చెప్పి చెప్తున్నారు. మేమే మీకు దారి చూపిస్తాము, ఎక్కువ టెన్షన్ తీసుకోవద్దు. ఇది చూడండి, మీ కోరికలు ఏంటో, మీ మనసుకి ఏది జరిగితే మీరు సంతోషంగా ఉంటారో అది ఖచ్చితంగా జరిగిద్ది, మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవుతాయి అని చెప్పి చెప్తున్నారు. కంప్లైంట్స్ అంటే ఎక్కువ ఇంకా కంప్లైంట్లు చేసుకుంటాం అలాంటివి ఏం వద్దు, వదిలేసేయండి. వాళ్ళ మానాన్ని వాళ్ళని వదిలేసేయండి, మీ మానాన్ని మీరు ఉండండి. అప్పుడే మీ లైఫ్లో చేంజెస్ అనేది వస్తుంది. ఎందుకంటే ఇన్నిసార్లు చెప్తున్నాను, దాని గురించే మీరు తలుచుకుంటా ఉంటే, ఎందుకంటే మీరు చెడునే తలుచుకుంటున్నారు, జరిగిన చెడునే తలుచుకుంటున్నారు కాబట్టి ఆ చెడు ఇంకా అలాగే మీకు కనిపిస్తూనే ఉంటుంది. అందుకే పాజిటివ్గా అనుకోండి, అంటే మీరు సంతోషం ఉన్న వాతావరణం ఉంది, మీరు కొంచెం తలుచుకుంటే అదే జరుగుతుంది. ఇప్పటిదాకా మీరు చాలా ఫైట్ చేశారు మీ లైఫ్లో, వాటన్నిటికీ మీకు జడ్జ్మెంట్ అనేది రాబోతుంది, జడ్జ్మెంట్ అనేది రాబోతుంది. మిరాకిల్స్ జరుగుతాయి మీ లైఫ్లో, మిరాకిల్స్ జరుగుతాయి, అబండెన్స్ అనేది రాబోతుంది, అన్ని విధాలుగా అబండెన్స్ అనేది రాబోతుంది. ఓకే, అన్ని విషయాల్లో ఫ్యామిలీ అన్ని విధాలుగా మీ లైఫ్లో అబండెన్స్ అనేది రాబోతుంది. మిరాకిల్స్ జరుగుతాయంట, ఎదురు చూస్తూ ఉండండి, ఎదురు చూస్తూ ఉండండి, అది చూస్తారు, ఖచ్చితంగా జరుగుతుంది. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మా కమెంట్స్ ఖచ్చితంగా పెట్టండి. నేమ్స్ రాయండి ప్లీజ్, నేమ్స్ రాయండి. బ్లెస్సింగ్స్ కావాలనుకునే వాళ్ళు హై పాయింట్స్ ఖచ్చితంగా ఇవ్వండి. ఓకే, ఈ హై పాయింట్స్ ఇవ్వటం వల్ల మాకు కూడా కొంచెం బెనిఫిట్ ఉంటుంది, మా వీడియోస్ మీకు త్వరగా చేరుతాయి. ఓకేమా, అందరూ లైవ్ పెడుతున్నాను, లైవ్కి కూడా రండి. ఇన్ని రోజులు కొంచెం స్టాప్ చేశాను, లైవ్ పెడుతున్నాను, లైవ్ కూడా కొంచెం అటెండ్ అవ్వండి. మీ సమస్యలు ఏదైనా ఉంటే అక్కడ చెప్పండి. ఓకే, జయ దుర్గా భవాని మా.